నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో వాక్యము ఉంచుకొని ఉన్నాను.
నా హృదయములో వాక్యము ఉంచుకొని ఉన్నాను.
హల్లెలూయా. ఇక్కడ కీర్తనాకారుడు ఏమంటూ ఉన్నాడంటే, నేను పాపము చేయకుండానట్లు. అమ్మా వింటున్నావా? అమ్మా వింటున్నావా? నువ్వే వింటున్నావా? నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యం ఉంచుకున్నాను. హల్లెలూయా. మన హృదయాన్ని ఎలా భద్రంగా చూసుకోవాలంటే దేవుని వాక్యాన్ని హృదయంలో భద్రము చేసుకోవడం వలనే. నేను పాపము చేయకుండా ఉండనట్లుగా నీ వాక్యాన్ని నేను దాచుకుంటున్నాను, నీ వాక్యాన్ని పెడుతున్నాను నా హృదయానికి, నీ వాక్యాన్ని నా హృదయంలో భద్రము చేసుకుంటున్నాను. నేను పాపములో పడకుండునట్లు, నేను పాపము చేయకుండునట్లు. అనేక మంది వారికి వచ్చే ఆలోచనలకు తొందరగా లోనవుతారన్నమాట. వారికి వచ్చే ఆలోచనలకు వెంటనే లోబడిపోతారు. ఎవరైనా చేయటం చూసారనుకోండి, వెంటనే వాళ్ళు కూడా వెళ్ళి చేస్తారు. ఒక ఆయనకి తాగుడంటే వీక్నెస్, కానీ చాలా నిగ్రహంతో ఉంటాడు. ఎంతవరకు అంటే అతని ముందు ఎవరో తాగుతూ కనపడకుండా ఉన్నంత వరకే. ఎవరైనా కనపడ్డారా ఇంకెళ్ళిపోతాడు, వెళ్ళిపోయి పట్టుకొచ్చుకొని ఫుల్గా. ఎవరైనా కనిపించారంటే అయిపోయిందే. నా పాపము చేయకుండానట్లుగా నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. తొందరగా ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో వెంటనే ఆ ఆలోచనను సఫలీకృతం చేస్తూ ఉంటారు. వెంటనే ఆ పాపంలోనికి పడిపోతూ ఉంటారు. వెంటనే చూసిన వెంటనే లోబడిపోతూ ఉంటారు. చూసిన వెంటనే కృంగిపోతూ ఉంటారు. చూసిన వెంటనే దిగజారిపోతూ ఉంటారు. చూసిన వెంటనే పడిపోతూ ఉంటారు. అలా పడిపోకుండా ఉండాలనే ఏం చేశాడట? హృదయంలో వాక్యం దాచుకున్నాడు. ఆ వాక్యమును జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. అరే తప్పిది తప్పిది, దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు మెచ్చుకోడు అని ఆ వాక్యమును ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ తను తాను ఆ యొక్క ఆలోచనలో నుంచి బయటకు వస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. యోసేపు కూడా అదే రీతిగా దేవునికి భయపడి దేవుని వాక్యమును హృదయంలో దాచుకొని ఆ స్త్రీ దగ్గర నుంచి పారిపోయినట్లుగా దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. హల్లెలూయా. ఎందుకంటే యవనస్తుడయ్యుండి మరి అలాంటి పరిస్థితుల్లో నుంచి పారిపోయాడంటే అది కేవలము దేవుని వాక్యం పట్ల ఉన్న భయం. ఆమేన్. దేవుడు చూస్తున్నాడనేటువంటి భయం, దేవుని వాక్యం తన గుండెల్లో ఉంది కనుక పాపము తన దరిదాపులకు కూడా రాలేదు.
ఈరోజు ఎంత దౌర్భాగ్యపు స్థితిలోనికి వెళ్తూ ఉన్నారంటే వాడికి ఏది ఇష్టం వస్తే అది చేయడానికి బోల్డెన్ అవకాశాలు కల్పిస్తూ ఉన్నాడు సాతానుడు. ఫోన్లో, లోకంలో ఓహో బోల్డన్ అవకాశాలు వస్తూ ఉన్నాయి, బోల్డన్ అవకాశాలు, పాపం చేయడానికి బోల్డన్ అవకాశాలు కనిపి కల్పిస్తున్నాడు సాతానుడు. అవి చూచి వెంటనే పాపంలో పడుతూ ఉన్నారు. అయితే కీర్తనాకారుడు అంటున్నాడు, నా హృదయంలో నేను దేవుని వాక్యాన్ని ఉంచుకొని ఉన్నాను. హల్లెలూయా. పాపము నుంచి నీవు బయటపడాలంటే దేవుని వాక్యం నీ గుండెల్లో ఉండాలి, దేవుని భయం నీ గుండెల్లో ఉండాలి. పాపము నుంచి పాపము చేయకుండా నువ్వు తప్పించుకోవాలంటే దేవుని వాక్యం నీ హృదయంలో ఉండాలి. దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుని శిక్షకు నేను గురవుతాననే భయం నీలో లేనంత వరకు విచ్చలవిడిగా తిరుగుతూనే ఉంటావు నువ్వు. గొప్ప గొప్ప మూర్ఖులు, మరి ఎంతో గొప్ప గొప్ప వ్యసనపరులు, వాళ్ళందరూ కూడా ఈరోజు బైబిల్ పట్టుకొని ఈరోజు దేవుని మీద వారిని వారు నియంత్రించుకున్నారు. వారిపైన, వారి హృదయం పైన ఒక పట్టు సంపాదించుకున్నారంటే అది కేవలము దేవుని వాక్యం వలన మాత్రమే. హల్లెలూయా. ఎంతోమంది వ్యసనపరులు, ఎంతోమంది దుర్మార్గులు, ఎంతోమంది అండి ఈరోజు బైబిల్ పట్టుకొని చక్కగా దేవుని మాటలు, వాక్యాన్ని బోధిస్తున్నారు, దేవుని వాక్యాన్ని పంచుకుంటున్నారంటే దేని వలన? ఈ యొక్క వాక్యం వలన. ఈ వాక్యాన్ని ఎవరైతే వారి హృదయంలో ఉంచుకుంటారో, అయ్యా తండ్రి ప్రభువా అని ఎవరైతే దేవునికి భయపడతారో వారు మాత్రమే పాపానికి దూరంగా ఉంటారు. హల్లెలూయా.